విలేజ్ టు విలేజ్ రోడ్కి సెకండ్ బిట్ అవుతుంది మనకు. జనగా మన ఇక్కడ డాంబర్ రోడ్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మండల్ టౌన్ నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుందండి. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తుంది. టైటిల్ పరంగా కూడా క్లియరు. ఇట్లా పోయి కొంచెం అటు తిరిగింది. సైట్ అయితే ప్యూర్ రెడ్ సాయిల్ బాగుంది. డైరెక్ట్ మనకు సైట్ మీదకి వస్తుందండి కారు.
Audio Jungle.
ఇప్పుడు ఇక్కడ లింక్ ఉంది కదా మనకు, ఇక్కడ ఉన్న రైతులతోటి మనం కూడా లింక్ తీసుకోవచ్చు, మాట్లాడుకుని కొన్ని డబ్బులు ఖర్చు అవుతాయి. ఇగో ఇట్లా పోయి అటు తిరిగింది. ఇరు ఇరవై గుంటలు. మనకి ఇక్కడ విలేజ్ కూడా దగ్గర ఉంది చూడండి, అది విలేజే. మనకు ఇట్లా రావాలి, ఇది దారి. మనకు డాంబర్ రోడ్డు ఇక్కడ ముందు ఉంటుంది, జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఇక్కడ ముందు ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్. అట్లా వచ్చి ఇక్కడ మళ్ళీ village to village connectivity road ఆ నుండి ఇట్లా రావాలి. ఇరవై గుంటల సైడ్ తక్కువ ధరలో ఉందండి. అన్ని పొలాలు చూడండి చుట్టుపక్కల, వాటర్ ఏరియా అన్నట్టు రిజర్వాయర్ దగ్గరలో ఉంటుంది. ఎందుకనంటే వాటర్ ఉన్న ఏరియాలో చాలా మంది అడుగుతున్నారండి, చిన్న బిట్ట అయినా కానీ వాటర్ కావాలి అని అడుగుతున్నారు. జస్ట్ ఏం లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇట్లా లింక్ తీసుకొని కొంత డబ్బు ఖర్చు అవుతుంది. ఇగో ఇట్లా మనకు కూడా లింక్ తీసుకోవచ్చు అన్నట్టు. రిజర్వాయర్ నుంచి ఇట్లా డైరెక్ట్ రైతులు ఇట్లా లింక్ తీసుకున్నారు. ఆడ వాళ్ళు ఇప్పేస్తే పోస్తుంది అన్నట్టు. అట్లా ఇక్కడ రిజర్వాయర్ వాటర్ పుష్కలం అన్నట్టు. ఇదే గట్టు ఇట్నే స్ట్రేట్, మళ్ళీ ఆ గట్టు అట్నే ఇటు ఇటు పోయి మళ్ళీ అట్లా వచ్చి ఇట్లా తిరిగింది. కొంచెం వెల్సేపు అవుతుంది కానీ సైట్ తక్కువ ధరలో ఉంది, సూపర్ ఉంది. డైరెక్ట్ కార్ వస్తుంది మనకు. కార్ ఇటు వరకు వచ్చింది చూడండి. ఫుల్ వాటర్ రిజర్వాయర్ ఏరియాలో ఉంటుంది. మనకు బోర్ అవసరం లేదు ఇక్కడ, డైరెక్ట్ రిజర్వాయర్ నుంచి లింక్ ఉంటుంది అన్నట్టు.